YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్న దాడిని ఖండించాలని, ప్రపంచ శాంతి చేకూర్చాలని పిఠాపురం సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక నండూరి ప్రసాదరావు భవనం నుండి చర్చి సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకి సిపిఎం జిల్లా నాయకులు డిఎస్ బాబ్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో 4 దేశాలు యుద్ధ వాతావరణంలో కమ్ముకుని ఉన్నాయని, వీటి వల్ల ప్రజలు అనేక మంది చనిపోవడం జరుగుతుందని, అమెరికా సామ్రాజ్యవాదం ఉద్దేశంతో ఆయుధ తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముతుందని, ఈ ఆయుధాల వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది తప్ప దేశాల అభివృద్ధి జరగడం లేదని, ఇజ్రాయెల్ కి అమెరికాతో పాటు భారతదేశం కూడా మద్దతు తెలియజేస్తుందని, ఇది చాలా అన్యాయం. ఈ యుద్ధాన్ని భారతదేశ ప్రజలందరూ ఖండించాలని, ఎప్పటి నుంచో పాలస్తీనాకి భారతదేశం అండగా ఉంటుంది, కానీ బీజేపీ ప్రభుత్వం ఇజ్రాయెల్ కి అండగా ఉండడాన్ని ప్రజలందరూ వ్యతిరేకించాలన్నారు.
అన్ని జిల్లాల్లోనూ మండలాల్లోనూ కూడా శాంతి సంఘీభావ ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని ఖండిస్తున్నాం. అది ఇజ్రాయెల్ దాడి అనే కంటే పశ్చిమ దేశాలు అమెరికా మద్దతుతో సాగుతున్నటువంటి దాడి అది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే సందర్భంలో ఉక్రెయిన్ రష్యాల మధ్య జరుగుతున్న యుద్ధం కూడా ముగింపు చేయాలని చెప్పి కోరుతున్నాం. పాలస్తీనా ప్రజలు అది చాలా చిన్న ప్రాంతం కాక దాని మీద వ్యతిరేక దాడి సాగుతున్నప్పుడు దాన్ని తక్షణం నిలిపివేయాలని చెప్పి కోరుతున్నాం. ఇరు దేశాలు ఏర్పాటే అక్కడ శాంతికి పరిష్కారం. ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు దేశాలు ఏర్పడాలి. ఈ పాలస్తీనా పునర్నిర్మాణం జరగాలి. అలా జరిగినప్పుడే శాంతి నెలకొంటుందని చెప్పి తెలియజేస్తుంది.